Sekhar Kammula cine career start చేసి 25 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా మెగాస్టార్ ఆశీస్సులు కూడా తీసుకున్నాడు శేఖర్ కమ్ముల. అయితే 25 ఏళ్లలో శేఖర్ చేసింది కేవలం 10 సినిమాలు మాత్రమే. గతంలో మాదిరిగా కాకుండా ఇక నుంచి స్పీడ్ పెంచాలని డిసైడ్ అయ్యాడట శేఖర్ కమ్ముల. అందులో భాగంగానే వచ్చే ఏడాది ఒక మూవీని రిలీజ్ చేయాలని చూస్తున్నాడు. అందుకోసం ఇప్పటికే చర్చలు కూడా మొదలయ్యాయని తెలుస్తోంది. కుబేరకు ముందు శేఖర్ నుంచి లవ్ స్టోరీ మూవీ వచ్చింది. లవ్ స్టోరీ తర్వాత దాదాపు 4 ఏళ్లు గ్యాప్ తీసుకున్నాడు శేఖర్. కుబేరా అనుకున్న సమయం కంటే ఏడాది ఆలస్యంగా పూర్తి చేశాడు. స్క్రిప్ట్తో పాటు మేకింగ్కి కూడా శేఖర్ ఎక్కువ సమయం తీసుకుంటాడు. అయితే ఇక నుంచి ఆ పద్ధతిని మార్చబోతున్నాడు ఈ సెన్సిబుల్ డైరెక్టర్. కుబేరా సినిమా టైంలోనే శేఖర్ ఒక స్క్రిప్ట్ను ఫైనల్ చేశాడని తెలుస్తుంది. దాన్ని కూడా ఎల్ఎల్పి బ్యానర్లోనే తెరకెక్కించబోతున్నారు. సునీల్ నారంగ్, రామ్ మోహన్ సంయుక్తంగా నిర్మించబోతున్నారు. ఈ బ్యానర్లోనే లవ్ స్టోరీ, కుబేరా చిత్రాల్ని తెరకెక్కించాడు శేఖర్ కమ్ముల. ముచ్చటగా మూడోసారి ఈ బ్యానర్లో వర్క్ చేయబోతున్నాడు. శేఖర్ 11వ సినిమాని తామే నిర్మిస్తున్నామని వినాయక చవితి సందర్భంగా ఏషియన్ మూవీస్ అఫీషియల్గా ప్రకటించింది. దాంతో నెక్స్ట్ మూవీపై క్లారిటీ వచ్చినట్టయింది. అయితే శేఖర్ ఏషియన్ కాంబినేషన్లో వరుసగా మూడో చిత్రం రాబోతుంది. దాన్ని బట్టే ఏషియన్ సంస్థకు శేఖర్ కమ్ములకు ఎంతగా సెట్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ఒక దర్శకుడు కంటిన్యూస్గా ఒకే బ్యానర్లో సినిమాలు చేయడం చాలా అరుదు. ఒక్క సినిమా చేయగానే నిర్మాత, దర్శకుల మధ్య ఏదో తరహాలో గొడవలు వస్తూ ఉంటాయి. అందుకే ఎక్కువ శాతం దర్శకులు తమ ప్రతి సినిమాను వేరువేరు బ్యానర్లలో చేస్తూ ఉండడం మనం చూస్తూనే ఉంటాం. కానీ అతి కొద్ది మంది దర్శకులు మాత్రం ఇలా ఒక బ్యానర్కే స్టిక్ అయి ఉంటారు. అనిల్ రావిపూడి దిల్ రాజు బ్యానర్లో ఎక్కువ సినిమాలు చేశాడు. హాసిని హారిక బ్యానర్లో త్రివిక్రమ్ ఎక్కువ చిత్రాలు చేశాడు. అలాగే శేఖర్ కమ్ముల కూడా సునీల్ నారంగ్ బ్యానర్లో ఎక్కువ మూవీస్ చేస్తున్నాడు. లవ్ స్టోరీకి పెద్దగా లాభాలు రాలేదు, కానీ కుబేరా మాత్రం 100 కోట్లు కొల్లగొట్టింది. దాంతో ఏషియన్ బ్యానర్ శేఖర్ కమ్ములాకి మరో ఛాన్స్ ఇచ్చింది.